ఈరోజు ఎన్నికల ప్రచార భాగంలో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఒక సిగ్గులేనోడు ఒక చిల్లరగాడు బాల్క సుమన్ మాట్లాడుతూ చాలా అసహ్యంగా అసభ్యంగా మానవత్వం లేకుండా మాట్లాడినాడు మేము ఢిల్లీ వర్గీకరణ మీద నేను నాతో పాటు విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఎమ్మెల్యే లక్ష్మీకాంతం గారు జుక్కల ఎమ్మెల్యే నేను ఈరోజు చూసి చాలా బాధ అనిపించింది ఎందుకనంటే దొర దగ్గర పాలేరుతనం చేసి దొర బూట్లు నాకడానికి వాడు వెనుకాడట్లేదు మరి బాల్కసుమన్ నీకు సిగ్గు శరం ఏమన్నా ఉంటే ఆనాడు రెండ మినిస్టర్ అన్నాడు మీ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కిషన్ రెడ్డిని పట్టుకొని ఏమన్నా సొయుండి మాట్లాడుతున్నావా నేను అడుగుతా ఉన్నా ఏ రోజన్నా రాజయ్యను బర్తరఫ్ చేస్తే ఏ రోజన్నా ఖండించినవా దళితుల మీద అటాక్స్ చేస్తే ఏ రోజన్నా ఖండించినవా ముఖ్యమంత్రి ఒక్క దళితుడికి ఒక మాల సామాజిక వర్గానికి ఇస్తే మాకెందుకు ఇవ్వలేదని అడిగినవా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక డిప్యూటీ సీఎం ఒక ఆర్థిక మంత్రిని ఒక ఎనర్జీ మినిస్టర్ ని ఒక దళితుని మాల సామాజిక వర్గం నుండి చేసినాడు అదే విధంగా స్పీకర్ ని ఒక స్పీకర్ గా చేస్తారు లక్ష్మణ్ కుమార్ చేస్తారు అంటే ఎంతమంది అయినా కాంగ్రెస్ పార్టీ లోపల నీకు సిగ్గు శరం లేకుండా దొర చెప్పిండు దొర ప్రసన్నం చేసుకోవడానికి దొర కాళ్ళు పట్టుకోవడానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు తెలుగుండి మాట్లాడుతున్నావా మాట్లాడుతున్నావు బిడ్డ నువ్వు రండా అనేది మీ బూతులు అనేది మీరు స్టార్ట్ చేస్తారు మేము బూతులు స్టార్ట్ చేస్తే చెప్పుతోని కాదు నువ్వు ఉండవు కూడా అర్థమైందా నిన్ను చెప్పు తీసుకుని ప్రతి ఒక్క దళిత ఎమ్మెల్యే కొడతారు ఈరోజు ఎంతమందిరా దళితులకు ఇచ్చింది నీ మంత్రి పదవులు ఇచ్చినారా లేకపోతే ఎమ్మెల్యేలకు ఇచ్చినారా ఏ ప్రాధాన్యత లేదు నువ్వు ఎప్పుడన్నా ముఖ్యమంత్రి దగ్గర పోయినారా ఈరోజు మేము స్వయంగా పోయి తీసుకొస్తున్నాం రేవంత్ రెడ్డి గారు దళితుల దైవం ఈ రోజు దళితులకు న్యాయం చేస్తా ఉన్నారు ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చినారు కొంచమన్నా సోయ లేకుండా మాట్లాడతాను ఇకముందు ఇటువంటి అసభ్యకరమైన పదజాలం యూజ్ చేస్తే చెప్పుతో కొడతా అంటే నీకు చెప్పుల దండలు ఇస్తాం రేపటి నుంచి వీధి వీధిన నీ యొక్క దిష్టిబొమ్మల దహనం ఉంటుంది చెప్పుల దండలు కూడా తయారు చేస్తాం